ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులు ఇదే టీషర్ట్ వేసుకొని మోడీ అదాని ఒకటని పోయినారు. ఇవాళ మేమేమంటున్నాము, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అదాని గారు దోస్తులు, ఢిల్లీలో కుస్తీ పడతారు, గల్లీలో దోస్తీ చేస్తున్నారని చెప్పడానికి, నిరసన చెప్పడానికి, ప్రజాస్వామికంగా రామన్నపేట ప్రజల తరపున, లగచర్ల ప్రజల తరపున నిరసన చెప్పడానికి టీషర్ట్ వేసుకున్నాం. కానీ ఈరోజు మరి రోడ్డు మీదనే, నడి రోడ్డు మీదనే నడి రోడ్డు మీదనే ఈ రకంగా ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఆపడం అనేది ఈ ప్రభుత్వానికి ఎంతవరకు కరెక్ట్? ఢిల్లీలో రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీకి ఒక నీతి, తొంభై తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులకు ఒక నీతి, ఇవాళ బీఆర్ఎస్ సభ్యులకు మాత్రం ఇంకో నీతి ఉంటుందా? అందుకే లగచర్ల గిరిజన రైతుల తరపున, రామన్నపేట రైతు బిడ్డల తరపున అదానికి ఈ ప్రభుత్వం దాసోహం అంటున్న విధానాన్ని రాష్ట్రం మొత్తం చెప్పడానికే ఈ రకంగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా రాష్ట్రంలోని రైతు సోదరులు ఎవరైతే ఇవాళ బలవంతపు భూసేకరణలో జైళ్ల పాలవుతున్నారో వారి తరపున మేము కొట్లాడుతున్నాం, కొట్లాడుతూనే ఉంటాం. ఈ ప్రభుత్వం యొక్క ద్వంద్వ నీతిని ఎండగడుతూనే ఉంటాం. ఏమన్నా కాగితం ఉందా? టీషర్ట్ వేసుకొని పోకూడదు, పోనీ అర్ధనగ్నంగా పొమ్మంటారా అంటే మాకు తెలియదు, పైనుంచి ఆదేశాలు. పోలీసు వాళ్ళు పాపం వాళ్ళని నేనేం అనడం లేదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, పార్లమెంటులో ఒక నీతి, శాసనసభలో ఒక నీతి ఉండదు. పార్లమెంటు ప్రొసీజర్స్ దేశమంతా ఒకటే తిరిగి ఉండాలి. ఇవాళ రోడ్డు మీద నించోబెట్టినారు మొదటి రోజే, డిసెంబర్ తొమ్మిది కేసీఆర్ దీక్ష ఫలవంతమైన రోజు, తెలంగాణ వచ్చిన రోజు. అని మరి తెలంగాణ శాసనసభ ముందు మమ్మల్ని నించోబెట్టడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందో ఆలోచించమని కోరుతా ఉన్నాం.